హాయ్, నేను మీ నాదిల్లా. ఈరోజు ఇడ్లీ పిండితో పునుగులు ఎలా వేయాలో మీకు చూపిస్తాను. దానికి ఏమేం కావాలో, ఎలా కావాలో, చాలా చాలా టేస్టీగా ఉండేలాగా ఎలా వండుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా పచ్చిమిరపకాయ, అల్లము, ఉల్లిపాయ ఈ మూడింటిని ఒక స్పూను సాల్ట్ వేసి బాగా పిసుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసాను, బాగా పిసుకుదాం. ఇవి మూడు బాగా పిసకాలండి. పచ్చిమిరకాయల్లో ఉన్న నీరు, ఉల్లిపాయలు ఉన్న నీరు, అల్లంలో ఉన్న నీరు మూడు బయటికి వచ్చేయాలి. అప్పుడు చాలా టేస్ట్గా వస్తుంది. ఎలా వాటర్ బయటకు వచ్చిందో ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలో వేసుకుందాం. అలాగే కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను, ఇది వేసుకుంటున్నాను. కొత్తిమీర ఇది వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం మైదా, బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకొంచెం మైదా పడుతుంది. ఈ మాదిరి చాలండి. కొంచెం ఉప్పు చూసుకుందాం సరిపోయిందో లేదో. ఉప్పు లైట్గా తగ్గిందండి, ఇంకొక అర స్పూన్ పడుతుంది. కొంచెం సోడా, కొంచెం నూనె వేసుకోండి లైట్గా, గుల్ల గుల్లగా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు పక్కన పెడదాం. వెంటనే వేసుకోమాకండి, తెల్లగా వస్తాయి. ఒక 5 నిమిషాలు ఆగితే బ్రౌన్ కలర్ చాలా కలర్ఫుల్గా వస్తాయి. కడాయి పెట్టుకున్నానండి, స్టవ్ వెలిగించాను. నూనె కొంచెం ఎక్కువగా వేసుకోండి.
అటు ఇటు ఇటు అరలుచేంత వరకు. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉన్నాయో? దోర దోరగా వేపుకోవాలి. పుల్ల పుల్లగా కరుము కరుము అంటూ చాలా చక్క.
Please do like, share and subscribe Nadella Ruchulu.
Subscribe చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.